Hi friends, డైకాస్ రోడ్ centre NCC కాలనీలో వెలసి ఉన్న శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆశ్రమాన్ని ఒకసారి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్వామివారి టెంపుల్ వచ్చి ఎన్సిసి కాలనీ 8వ వీధిలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది గుడి యొక్క ముందు భాగం. ఇక్కడ చూడండి, స్వామివారి ఊరేగింపు ఉత్సవ విగ్రహం ఎంత బాగుందో చూడ్డానికి. స్వామివారి యొక్క పాన్పు ఉయ్యాల కూడా గుడి లోపల ఉంది. ఈ దేవాలయంలో దేవతామూర్తులు ఇద్దరు ఉన్నారు. ఒక దేవతామూర్తి వచ్చి గణపతి స్వామివారి విగ్రహం. స్వామివారిని చూడండి ఎలా ఉన్నారో, చూడ్డానికి చాలా బాగున్నారు. రెండో దేవతామూర్తి వచ్చి వెంకయ్య స్వామివారి విగ్రహం. ఈ ప్రదేశంలో స్వామివారు ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ వెలిసి ఉన్నారు. మొదట ఇక్కడ స్వామివారి యొక్క పటానికి పూజలు చేస్తూ ఉండేవారు. అప్పుడు చాలా చిన్న దేవాలయం ఉండేది. ఇప్పుడు ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మించి విగ్రహాన్ని ఏర్పాటు చేసి స్వామివారికి నిత్యం పూజలు చేస్తూ ఉన్నారు. అయితే మనకి వెంకయ్య స్వామి ఆరాధన రోజు ఈ దేవాలయంలో అంగరంగ వైభవంగా పూజలు చేస్తారు. చాలా వందల మంది జనాభా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వెళ్తారు. స్వామివారి దీపారాధన కుంది ఎంత పెద్దదిగా ఉందో చూడండి. ప్రక్కనే హుండీ కూడా ఏర్పాటు చేశారు. ఒకసారి గుడి లోపల చూడండి ఎలా ఉందో. గుడి స్లాబ్కి డిజైన్ బాగా వేశారు. అయితే ఇంకా రంగులు వేయలేదు. అది మొత్తం పూర్తయితే గుడి కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. భక్తులకు వెంకయ్య స్వామి దారాన్ని ఇచ్చే దానిని ఎంత పెద్ద దారపు ఉండ ఇక్కడ ఉంచారో చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా వెంకయ్య స్వామి యొక్క హోమగుండం చూడండి ఎలా ఉందో. గుడి ప్రక్కనే వీరాంజనేయ స్వామివారి విగ్రహం కూడా ఉంది. స్వామివారి విగ్రహం చాలా పెద్దదిగా ఉంటుంది చూడ్డానికి. ఒకసారి చూడండి, బిల్డింగ్ అంత ఉంది. హనుమాన్ జయంతి రోజు కూడా ఇక్కడ చాలా బాగా పూజలు చేస్తారు. ఇది వచ్చి గుడి యొక్క బయట భాగం. ఇందాకే చెప్పాను కదండి, పెయింటింగ్ వర్క్ అనేది ఇంకా పూర్తి కాలేదు. మొత్తం పూర్తయితే దేవాలయం కూడా చాలా అందంగా ఉంటుంది. మీరు చూస్తున్న చెట్టు ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుండి ఉంది. గుడి యొక్క పై భాగం ఎలా ఉందో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.